ఇంకో మాట మనం గమనిస్తే, ఎవరి సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఆ యెహోవా జీవము తోడు అంటున్నాడు. గమనించాలి, ఈరోజు దేవుని సన్నిధిలో నిలబడే అనుభవం ఎంతమంది సేవకులకు ఉంది? సాతాను సాతాను తెలివిగలవాడు. సేవకులు ఏం చేశాడంటే బిజీ చేసేసాడు. సేవకులు ఏమైపోయారు? బిజీ, సేవలోనే బిజీ, అంతే కదండి. కుటుంబ ప్రార్థనలతో బిజీ, పుట్టినరోజు ప్రార్థనలతో బిజీ, లేకపోతే ఎవరికైనా దెయ్యాలు పడితే వస్తే వెళ్ళగొట్టడంలో బిజీ. అంతేగాని ఏకాంతంగా ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసే అంత తీరిక సేవకులకి లేకుండా పోయింది. ప్రభు సన్నిధిలో నిలబడి ఒక గంట సేపు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకునే అవకాశం సేవకులకి లేదు. ఏలియా ఏం చెప్తున్నాడు? ఎవరి సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఆ యెహోవా జీవముతోడు నేను చెప్పింది జరగాలి అంటున్నాడు. ఎవరు చెప్పింది జరిగింది అంటే దేవుని సన్నిధిలో నిలిచే అనుభవం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు చెప్పింది జరిగింది. ఓ శాస్త్రవేత్త ఇలా అన్నాడు, ఒక ఆయన ఇలా అన్నాడు, ముంగాళ్ళ మీద నిలబడిన శాస్త్రవేత్త కంటే మోకాళ్ళ మీద నిలబడిన క్రైస్తవుడు అద్భుతాలు చేయగలడు అని. అర్థమైందండి? నిలబడ్డ శాస్త్రవేత్త కంటే మోకాళ్ళ మీద నిలబడిన క్రైస్తవుడే గొప్ప కార్యాలు చేయగలడు అని. ఈరోజు మనం గమనిస్తే ప్రార్థన మన జీవితంలో అత్యంత నిర్లక్ష్యం చేయబడుతున్న ఏకైక విషయం ఏంటంటే ప్రార్థన. ప్రార్థన లేకుండా మనం ఏం చేయలేం. ప్రార్థన.